ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, తల్లి ఈ ఒకటో తారీఖు నేను చెప్పినట్లు చేస్తే ఙ్ఞానం సంపదతో పాటు ఒక వరాన్ని ప్రసాదిస్తాను. ఇది వినే అదృష్టం సమయం రెండూ కల్పించుకో మరి అని బాబాగారు అంటున్నారండి. ఈ ఒకటవ తారీఖు ఎవరైతే బాబాగారు చెప్పిన విధంగా ప్రయత్నం చేస్తారో అలాంటి వారికి జ్ఞానంతో పాటు సిరి సంపదలకు ఎలాంటి లోటు లేకుండా బాబాగారు ఒక వరం ఇస్తాను అంటున్నారు. మరి బాబాగారు ఇచ్చే ఆ వరాన్ని ఎందుకు మనం కాదనుకోవాలి? అలాంటి అదృష్టం అందరికీ రాదు కాబట్టి మనకున్న సమయాన్ని అనవసరమైన వాటితో వృధా చేసుకోకుండా బాబాగారు చెప్పే విషయాన్ని కాసేపు శ్రద్ధ పెట్టి వినగలిగినట్లయితే తప్పకుండా మన జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. అప్పుడు మనకున్న కష్టం కూడా వెంటనే దూరమైనట్టు కూడా మనకి అనిపిస్తుంది. కాబట్టి బాబాగారు చెప్పేది ఏదైనా సరే అది మన మంచికే అని భావిద్దాం. మరి మరి ఈ వీడియోలో అసలు బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎలాంటి సందేశం మనకి ఇవ్వాలనుకుంటున్నారో ఈ చిన్న కథని విని చూద్దాం. ఒక గ్రామంలో శివయ్య అనే ఒక యువకుడు అతని అన్న వీరయ్యతో కలిసి ఉండేవాడు. శివయ్య ఆ గ్రామంలో ఉన్న ఒక గురువుగారి దగ్గర విద్యను అభ్యసించిన తర్వాత వేదం నేర్చుకోవాలని అనుకున్నాడు. వీరయ్య ఒక చిత్రకారుడు. అతను గీసిన చిత్రాలను అమ్మి జీవనం కొనసాగించేవాడు. అలా ఉండగా ఒకరోజు శివయ్య ఇలా అంటాడు, నేను వేదం నేర్చుకొని గొప్ప విద్యావంతుని అవుదాం అనుకున్నాను. ఆ తర్వాత రాజుగారి కొలువులో మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుంటున్నాను అని వీరయ్యతో శివయ్య అనగానే, మంచి విద్యావంతుడివి అవ్వాలనుకుంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి, ఇంతకీ ఎక్కడ విద్యాభ్యాసం చేయాలనుకుంటున్నావు? ఈ గ్రామంలోనైనా లేదా ఇంకెక్కడైనా వెల్ వెళ్ళాలా? ఇంకా గురువు ఎవరు అనేది నిర్ణయించుకోలేదన్నాడు. నాకు విద్య ఎవరు నేర్పిస్తారు అన్నది తెలియదు. నువ్వే ఏదైనా సలహా ఇస్తావని వచ్చాను. నీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు తమ్ముడు. అప్పుడు నాకు నువ్వు అనుకున్న విద్యను నేర్పించే గురువు ఎవరో తెలియదు, కానీ నా స్నేహితుడు ఒకడు సూరయ్య ఇక్కడికి దగ్గరలోనే వైద్య రంగంలో పనిచేస్తూ ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి నేను పంపాను అని చెప్పి అతనైతే నీకు మంచి సలహా ఇస్తాడు అన్నాడు.
సరే అన్నా, అయితే నేను రేపే అక్కడికి బయలుదేరతాను. అలా సూరయ్య దగ్గరికి వెళ్తాడు శివయ్య. అక్కడికి వెళ్ళేసరికి అక్కడికి వచ్చిన రోగులను చూస్తూ తగిన మందులు ఇస్తూ ఉంటాడు సూరయ్య. అయ్యా, నా పేరు శివయ్య, నేను వీరయ్య తమ్ముడిని. అన్నయ్య నీ దగ్గరికి పంపితేనే వచ్చాను. అవునా, సరే అయితే రా, ఇక్కడికి వచ్చి కూర్చో, నీతో మాట్లాడటానికి కొంచెం సమయం పడుతుంది. వీళ్ళను పంపిన తర్వాత మాట్లాడతాను, కాస్త వేచి ఉండు అని అంటాడు సూరయ్య. అలాగేనండి, మీ పని పూర్తయ్యే వరకు నేను ఎదురు చూస్తాను అని అంటాడు. అలా ఆ విధంగా శివయ్య ఒక పక్కన కూర్చొని వచ్చిన రోగులను గమనిస్తూ ఉంటాడు. ఇక సూరయ్య ఒక్కొక్కరిని పిలుస్తూ ఆ రోగుల సమస్యలు అడుగుతూ వాళ్లకు కావాల్సిన మందులు అందిస్తూ తగిన పైకం పుచ్చుకుంటూ ఉంటాడు. ఇదంతా గమనిస్తున్న శివయ్య చూస్తూ ఉండిపోతాడు. సూరయ్య శివయ్యతో ఇలా అడుగుతాడు, ఇప్పుడు చెప్పు శివయ్య, ఎందుకు వచ్చావు? నా మిత్రుడు వీరయ్య ఎలా ఉన్నాడు? అసలు నిన్ను ఎందుకు పంపించాడు అని అడుగుతాడు. నేను వచ్చిన సంగతి పక్కన పెడితే నేను చూస్తూ ఉండగానే మీ దగ్గరకు ముగ్గురు రోగులు వచ్చారండి. దాదాపుగా ఆ ముగ్గురు రోగులకు ఒకే రకమైన మందులు ఇచ్చారు. కానీ ఒకరి దగ్గర తక్కువ పైకం తీసుకుని మరొకరి దగ్గర ఎక్కువ పైకం తీసుకున్నారు. మీరు ఏమనుకోకపోతే దానికి తగిన కారణం నాకు చెప్పగలరా? ఇది చాలా సూక్ష్మమైనది శివయ్య. ఆ ముగ్గురు మనుషులలో ముందు రోజు రాత్రి ఒక్కొక్కరు ఒక్కొక్కటి తిన్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళ దగ్గర పైకం తీసుకున్నానే తప్ప ఇంకే ఉద్దేశంతోని కాదు. అది సరే గాని మీరు వచ్చిన సంగతి ఏంటో చెప్తారా? మీరు పేదల పట్ల చేస్తున్న పనికి నన్ను బాగా ఆకర్షితుడిని చేసిందండి. ఇకపోతే నేను వేద విద్యను నేర్చుకోవాలని అనుకుంటున్నాను. సరైన గురువు కోసం వెతుకుతున్నాను. మీ దగ్గరికి వస్తే సరైన సలహా చెప్పగలరని అన్న చెబితేనే వచ్చాను. ఓహో, నీకు వేద విద్య నేర్చుకోవాలని ఉందా? మనకు దగ్గరలో ఉన్న రంగాపట్టణానికి ఉత్తరాన విశ్వనాథం అనే ఒక గురువు వేద విద్యలను ఎంతోమంది శిష్యులకు నేర్పుతున్నారు. అక్కడ మీకు సరైన విద్య కూడా లభిస్తుందని నా అభిప్రాయం. ఆయనే నాకు కూడా విద్యను నేర్పిన గురువు. ఆయన అనేక విద్యలలో ప్రావీణ్యం ఉన్న గురువు అని సూరయ్య చెప్పగానే శివయ్య ఇలా అంటాడు, అయితే నేను వెంటనే రంగాపట్టణానికి చేరుకోవాలి. ఆ గురువుగారి దగ్గర వెంటనే విద్యార్థిగా చేరుతాను. అలా సూరయ్య దగ్గర శివయ్య నుండి తీసుకొని విశ్వనాథం దగ్గరికి బయలుదేరతాడు. శివయ్య వెళ్ళే సమయానికి అందరూ భోజనం ముగించి ఉంటారు. అక్కడ ఉన్న ఒక విద్యార్థితో శివయ్య ఇలా అడుగుతాడు, నేను ఇక్కడికి వేద విద్యను నేర్చుకోవడానికి వచ్చాను. నీ పేరేమిటి? గురువుగారు ఎప్పుడు వస్తారు అని అడుగుతాడు. నా పేరు శంకరయ్య, నేను కూడా ఇక్కడే వేద విద్యల్ని అభ్యసిస్తున్నాను.
గురువుగారు అతిథికి భోజనం పెడుతున్నారు. వారికి పెట్టిన తరువాత గురువుగారు కూడా తిని ఇక్కడికి వస్తారు. అప్పటి వరకు వేచి ఉండు. అతిథికి భోజనం పెట్టడం ఏంటి అని అడుగుతాడు. శివయ్య గురువుగారు ప్రతిరోజు అతిథికి భోజనం పెట్టకుండా గురువుగారు భోజనం చేయరు. అతిథి వచ్చే వరకు ఎంత సమయమైనా వేచి చూస్తారు. ఆ తర్వాత మాత్రమే భోజనం చేస్తారు. అది ఎంత సమయమైనా వేచి చూస్తారు. ఒక్కొక్క రోజు మొత్తం ఉపవాసం ఉంటారే కానీ కీర్తికి పెట్టకుండా గురువుగారు మాత్రం భోజనం తినరు. ఇంతటి మహానుభావుడి దగ్గర నేను విద్యను నేర్చుకోబోతున్నాను అంటే నిజంగా నా అదృష్టం. నాకు చాలా ఆనందంగా ఉంది గురువుగా. గురువుగారు అక్కడికి చేరుకుంటారు. గురువుగారికి వందనాలు. నా పేరు శివయ్య. నేను ఈ పట్టణానికి సమీపంలోనే ఒక చిన్న గ్రామంలో ఉంటాను. నువ్వు ఇక్కడికి రావటానికి కారణం ఏమిటి నాయనా అని అడుగుతాడు. గురువుగారు నిన్ను ఎవరైనా పంపారా లేక నీ అంతటి నువ్వే వచ్చావా? నేను వేద విద్యను నేర్చుకోవటం కోసం వచ్చానండి. మా అన్న మిత్రుడు సలహా మేరకు ఇక్కడికి రాగలిగాను. మీరు ఒప్పుకుని ఆశీర్వదిస్తే మీ శిష్యుడిగా చేరుదామనుకుంటున్నాను. గురువుగారు మంచిది నాయనా, నీ వినయ విధేయ విధేయతలు చూస్తుంటే బహుముచ్చటగా ఉంది. కాకపోతే ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉన్నాయి. వాటిని ఉల్లంఘించరాదు. వాటిని ఉల్లంఘించిన ఎడల వారిని వెంటనే ఇక్కడి నుంచి పంపించి వేయడం జరుగుతుంది. నువ్వు విద్యని అభ్యసించవచ్చు, నన్ను శిష్యుడిగా అంగీకరించవచ్చు. కృతజ్ఞతలు గురుదేవా, మీరు పెట్టిన నిబంధనలన్నింటినీ కూడా ఉల్లంఘించను అని మాట ఇస్తున్నాను. మీ వంటి గురుదేవులు దొరకటం నా అదృష్టం. మరొక షరతు, నువ్వు విద్యని అభ్యసించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆశ్రమాన్ని వదిలిపె వదిలి పట్టణం వెళ్ళరాదు. అలా శివయ్య గురువుగారు పెట్టిన షరతులన్నింటికీ కూడా అంగీకరించి తన విద్యాభ్యాసాన్ని మొదలు పెడతాడు. అతి తక్కువ కాలంలోనే చాలా చురుకైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు. అలా ఒకరోజు వం వంట చెరుకు కోసం శిష్యులంతా కూడా అడవిలోకి వెళతారు. శివయ్య, శంకరయ్య ఇంకా కొంతమంది శిష్యులతో కలిసి వెళ్తూ ఉండగా ఇద్దరు శిష్యులు ఇలా మాట్లాడుకుంటారు. శంకరయ్య ఇంకొక శిష్యుడు, వాడు చూడరా, వచ్చిన చాలా తక్కువ సమయంలోనే గురువుగారికి బాగా దగ్గరైపోయాడు. ఇన్ని రోజుల నుంచి మనం ఉన్నవాడికి గురువుగారు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తున్నారు. ఇంతకు ముందు ఉన్న నా స్థానాన్ని వాడు నెమ్మదిగా ఆక్రమించాడు. అవునురా, నేను గమనిస్తున్నాను, నీకన్నా వాడు చురుకుగా వ్యవహరిస్తున్నాడు. గురువుగారు ఏది చెప్పినా చాలా తొందరగా ఆకలింపు చేస్తున్నాడు.
గురువుగారికి తొందరగా దగ్గరయ్యాడు. నేను వాడికంటే ఎంతో చురుకైన వాడిని. అయినా వాడికి ఇచ్చిన ప్రాధాన్యత గురువుగారు నాకు ఇవ్వటం లేదు. ఉండు, వీడికి తగిన బుద్ధి చెబుతాను, లేకపోతే నాకే అడ్డొస్తాడా? అలా శంకరయ్య శివయ్య దగ్గరికి వెళ్ళి, చూడు శివయ్య, అందరూ ఒకే చోట వంట వంట చెరకు సేకరిస్తే ఎలాగా? కొంచెం ముందు వెళితే అక్కడ ఒక పొద ఉంది, అక్కడ నుండి తీసుకొనిరా, మేము ఇక్కడ నుండి తీసుకొస్తాము. అలా శంకరయ్య చెప్పిన విధంగానే శివయ్య వంట చెరకు తీసుకొని రావడానికి ఆ పొదల దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా శంకరయ్య, వాడిని అక్కడికి పంపావే? ఆ ప్రాంతంలో విషపూరిత పాములు ఉంటాయి, నీకు తెలుసు కదా. అందుకే వాడికి అక్కడికి పంపాను, లేకపోతే నన్ను తక్కువ చేస్తాడా? అందుకే వాడికి తగిన శాస్తి జరుగుతుంది. ఈ విషయం ఎవరికి చెప్పొద్దు. ఆ పాము గనుక కాటు వేస్తే చాలా ప్రమాదం కదరా, అతను చనిపోతే. అందుకే ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అన్నాను. చస్తే చస్తాడు. అలా ఆ విధంగా శంకరయ్య చెప్పినట్టుగా శివయ్య వంట చెరుకు కోసం విషపూరిత పాములు సంచరిస్తున్న ప్రాంతానికి వెళ్ళి పాము కాటుకు గురి అవుతాడు. అది గమనించిన తోటి మిత్రులు శివయ్యను గురువుగారి దగ్గరికి తీసుకెళ్తారు. అయ్యో శివయ్య, ఎందుకు పాములు సంచరిస్తున్న ప్రాంతానికి వెళ్ళావు? మీరు హెచ్చరించలేదా అని గురువుగారు వాళ్ళతో అంటారు. ఇక గురువుగారు పాము కాటుకు గురైన ప్రదేశంలో విషానికి విరుగుడు మందు వేసి శివయ్యను కోలుకునేలాగా చేస్తారు. నా ప్రాణాలు కాపాడిన గురువుగారికి నా కృతజ్ఞతలు. అలా కోలుకున్న తర్వాత మరుసటి రోజు విషయం శివయ్యతో చెప్పి, శంకరయ్య నన్ను క్షమించరా శివయ్య, నాకు తెలిసి కూడా అటువైపు వెళ్లకుండా హెచ్చరించలేకపోయాను. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత, ఏమిటి రెండు రోజులు అవుతున్నా ఒక్క అతిథి కూడా రాలేదే, ఈరోజు కూడా అతిథిని సేవించుకునే భాగ్యం లేదా? అలా చాలాసేపు వేచి ఉంటారు. గురువుగారు అది అది దూరం నుండి గమనిస్తున్న శివయ్య శంకరయ్యతో ఇలా అంటారు, ఈరోజు కూడా గురువుగారు పస్తులుండవలసిన పనే వస్తుంది వస్తుందేమో, దీనికి మనం ఏం చేయలేమంటావా శంకరయ్య? ఎందుకు చేయలేమురా, అతిథి మనమే తీసుకుని రాగలిగితే ఈరోజు గురువుగారి ఉపవాసం విరమ విరమింప చేయవచ్చు. కానీ ఇటుగా వెళ్ళే బాటసారి రెండు రోజుల నుంచి ఎవ్వరూ రావటం లేదు. పట్టం దాకా వెళ్తే ఎవరో ఒకరు మనకు దొరుకుతారు. వాటిని అతిథిగా తీసుకుని రావటం ఒకటే మనకు ఉన్న పరిష్కారం. మనం పట్టణం వెళ్ళకూడదు కదా అనేది గురువుగారు విధించిన అంశం కదా, ఎలా వెళ్ళటం? అయితే గురువుగారికి ఈరోజు కూడా ఉపవాసం తప్పదు. రెండు రోజుల నుంచి గురువుగారు ఉపవాసంతో ఉండటం నేను సహించలేకపోతున్నాను అంటాడు శివయ్య.
ఇప్పుడు ఈ పట్టణం వరకు వెళ్ళి ఎవరో ఒకరిని అతిథిగా తీసుకొని వస్తాను. కానీ పట్టణం నుండి నేను ఆ అతిథిని తీసుకొస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పను అని నాకు మాట ఇవ్వరా? అప్పుడు శంకరయ్య సరే అని, నువ్వు వెళ్ళరా, నేను ఎవ్వరికీ ఈ విషయం చెప్పనని నీకు మాటిస్తున్నాను, ఇక వెళ్ళు. అలా పట్నం వెళ్ళటం నిబంధనల ప్రకారం తప్పైనా గురువుగారు రెండు రోజుల నుంచి ఉపవాసం ఉండటం సహించలేక పట్నం వెళ్ళి అతిథిని తీసుకుని వచ్చి గురువుగారి ఉపవాసం విరమింపజేస్తాడు. అదృష్టవశాత్తు ఈ విషయం ఎవరికీ తెలియదు. ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగుతూ ఉంటుంది. అలా మరికొన్ని రోజుల తరువాత మరలా ఒకరోజు, ఏంట్రా అతిథులు విచ్చేసి ఇప్పటికే మూడు రోజులు అవుతుంది, ఇంతవరకు ఎవ్వరూ రాలేదు, అతిథులకు గురువుగారు భోజనం చేసేటట్టు లేరు, వస్తేనే గాని అని అర్థం కావటం లేదు, ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. నువ్వు పట్నం వెళ్ళి అతిథిని తీసుకొని రావడానికి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ పట్నం వెళ్ళే దారిలో గురువుగారికి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక నువ్వు వెళ్ళినట్టు చెబితే ఇక నీ విద్య ఈ రోజుతో ముగిసినట్టే అని శంకరయ్య అంటాడు. నాకేం చేయాలో పాలుపోవటం లేదని శివయ్య అంటాడు. వెంటనే నాకు ఒక ఉపాయం తట్టింది అని, ఆ ఉపాయం ఎవరికి చెప్పను అంటే నీతో చెబుతాను. నువ్వు ఇంతకుముందు పట్టణం వెళ్ళి అతిథిని తీసుకువచ్చినప్పుడు నేను ఎవరికైనా చెప్పానా అని అంటాడు శంకరయ్య. గురువుగారు ఇన్ని రోజులు ఉపవాసం ఉంటే నాకు బాధగా ఉందిరా. అయితే ఒక విషయం చెబుతాను విను. నేను ఇటుగా వెళ్ళి అతిథిగా మారువేషం వేసుకుని వస్తాను. నువ్వు నన్ను తీసుకుని వెళ్ళి గురువుగారికి అతిథిగా పరిచయం చేయి. ఈ విధంగా మాట్లాడుకొని నేను భోజనం చేసిన తర్వాత గురువుగారు కూడా భోజనం చేస్తారు. అలా శివయ్య అతిథిగా మారువేషంలో గురువుగారి దగ్గరికి వస్తాడు. ఆ శివయ్యను శంకరయ్య గురువుగారి వద్దకు తీసుకెళ్తాడు. అతిథి దేవో భవ, అయ్యా మీరు విచ్చేయటం మా అదృష్టం, రండి దయచేయండి, కాళ్ళు చేతులు కడుక్కోండి. అలా అతిథి రూపంలో ఉన్న శివయ్య గురువుగారు పెట్టిన భోజనం చేస్తాడు. ఆ తర్వాత గురువుగారు కూడా భోజనం చేస్తారు. ఇక శివయ్య బయలుదేరడానికి సిద్ధమవుతాడు. ఈ తమలపాకులు వక్కలు తీసుకోండి, అరుగుదలకు బాగా పనిచేస్తుంది. అలా గురువుగారు తమలపాకులు ఇచ్చే సమయంలో అనుకోకుండా శివయ్య పెట్టుకున్న మీసం ఊడి కింద పడిపోతుంది. అది గమనించిన గురువుగారు కోపద్రిక్తుడై, ఎంత పాపానికి ఒడికట్టావురా, ఈ గురువునే మోసం చేస్తావా, ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతున్న నా వ్రతానికి భంగం కల్పిస్తావా, ఇక ఈ శరీరంతో నేను ఉండలేను, వెంటనే నేను ప్రాయోపవేశం చేసి ప్రాణాలను అర్పిస్తాను, వెంటనే నా ప్రాయోపవేశానికి ఏర్పాట్లు చేయండి గురువుగారు, నేను చేసిన తప్పుకి అంత పెద్ద శిక్షను వేయకండి, కావాలంటే నన్ను శిక్షించండి, మీరు ఈ పని ఎంత మాత్రం చేయకండి, నన్ను క్షమించండి, నన్ను శిక్షించండి.
గురువుగారు అంటూ కాళ్ళ మీద పడి కాళ్ళ మీద పడతాడు శివయ్య. అప్పుడు శంకరయ్య కూడా ఇలా అంటాడు, అవును గురువుగారు, మీరు మూడు రోజులుగా పచ్చి ముద్ద కూడా తినకపోవటంతో చివరగా ఈ పని చేయవలసి వచ్చింది. మీ వ్రతభంగం కలిగించే ఉద్దేశం ఏమాత్రం అతనికి లేదు. దయచేసి మీరు ఈ ప్రాయోపవేశానికి విరమింప చేసుకోండి. అలా కొంతసేపటికి శాంతించిన గురువుగారు, నీ గురువు ఉపవాసంతో ఉండటం చూసి సహ సహించలేకపోవటం నీ గొప్ప మనసు. కానీ నేను ఒక్కసారి అన్న మాటను వెనక్కి తీసుకోలేను. ప్రాయోపవేశం చేసి నా ప్రాణాలను త్యజించక తప్పదు. నా ఒక్కడి తప్పు వలన మీ వంటి గురువు మిగతా శిష్యులు కోల్పోవటం నాకు ఇష్టం లేదు. గురువుగారు, సహించలేకపోతున్నాను. గురువుగారు, దయచేసి మీరు దీనికి తరుణోపాయం తెలియచేయండి. అలా చాలాసేపు శివయ్య ప్రాధేయపడిన తర్వాత గురువుగారు ఇలా అంటారు, నువ్వు నా మనసు కదిలించావు నాయనా, అయితే విను. నాకు మృత సంజీవని విద్య తెలుసు. ఆ మంత్రం నీకు నేర్పుతాను. నేను అన్న మాట తప్పకూడదు కాబట్టి ప్రాయోపవేశం చేస్తాను. ఆ తర్వాత ఆ మంత్రం ద్వారా నువ్వు నన్ను బ్రతికించవచ్చు. అలా మృత సంజీవని విద్యను నేర్చుకొని దానిని ఉపయోగించి గురువుగారిని మళ్ళీ బ్రతికించుకుంటాడు శివయ్య. నీ గురుభక్తికి ఎంతగానో సంతోషిస్తున్నాను శివయ్య. ఇప్పటి వరకు నేను నేర్పిన శిష్యులలో అత్యంత ప్రీతికరమైన శిష్యుడివి నువ్వే. నీ వంటి శిష్యుడికి విద్య నేర్పించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా ఆ గురువుగారి వద్ద వేద విద్యను నేర్చుకున్న శివయ్య రాజు దర్బారులో గౌరవప్రదమైన బాధ్యతను స్వీకరించి అందరికీ కూడాను ఆదర్శంగా నిలుస్తాడు. దీన్ని బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, గురువు పట్ల ఒక శిష్యుడు ఉండవలసిన లక్షణాలు ఎలా ఉండాలి అన్నది ఈ కథలో శివయ్యని చూసి నేర్చుకోవాలి. ఈ కథ ద్వారా బాబాగారు ఎంతో జ్ఞానాన్ని మనకు తెచ్చిపెట్టారు. అలాగే ఈ ఒకటవ తారీఖు నుండి మనం మన గురువులకు ఇవ్వవలసిన అసలైన బహుమానం ఏంటి అంటే, మనం క్షణం ఎంతటి కష్టంలో ఉన్నా, ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా బాబా నామస్మరణం చేసుకోవాలి. ఇంకా మీ కష్టాలు తొలగిపోవాలన్నా, మీ కోరికలు వెంటనే నెరవేరాలి అన్నా కూడా బాబాగారికి రెండు రూపాయలు ముడుపు కట్టుకొని ముడుపుని బాబాగారి పాదాల ముందు ఉంచి, అంటే ఈ ఒకటవ తారీఖు నుండి వచ్చే ముప్పయో తారీఖు వరకు ఆ ముడుపుని బాబాగారి పాదాల ముందు ఉంచి మీరు ప్రార్థన చేసుకోండి. ప్రతిరోజు మీ ఇంట్లో దీపారాధన చేసే సమయంలో బాబాగారి కోసం ఒక్క తొమ్మిది నిమిషాలు బాబాగారితో కేటాయించి మీ సమస్య చెప్పుకోండి. అలాగే ఈరోజు ఎవరైతే sai satcharitra బుక్ని మొదలు పెడతారో వారు ముడుపు కట్టుకున్న తర్వాత ముప్పైవ తారీఖు వరకు sai satcharitra బుక్ని చదవండి. వెంటనే మీ ఇంట్లో అనేకమైనటువంటి మార్పులను మీరు గమనించగలుగుతారు. మీ జీవితంలో బాబాగారు చేసే చమత్కారాలు మీరు గమనించగలుగుతారు. కాబట్టి బాబాగారి మీద నమ్మకంతో ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు మొదలుపెట్టండి. మీ జీవితంలో తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మరి ఈరోజు బాబాగారు చెప్పిన సందేశం ప్రతి ఒక్కరికి అందింది, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఈ వీడియో రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you.